ఇంకా ఇప్పుడు సామాజిక కోణంలో ఎట్లా మీరు అనుకున్న పరిపాలన ఉందా ఇంకా ఫైనల్గా
అంటే ఇప్పుడు తెలంగాణ అంటే తెలంగాణ వచ్చింది చంద్రశేఖరరావు పోయి, చంద్రబాబు నాయుడు పోయి చంద్రశేఖరరావు, చంద్రశేఖరరావు పోయి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి పోయి ఇంకో ఎల్లారెడ్డి రావడం కోసం కాదు. తెలంగాణ అంటేనే బడుగు బలహీన వర్గాలు, భౌగోళిక తెలంగాణ వచ్చింది కాదు, సామాజిక తెలంగాణ కోసం. ఇప్పుడు శ్రీకృష్ణ కమిటీ కూడా రిపోర్ట్లో ఏమని ఇచ్చిందంటే తెలంగాణలో 60%, 56% బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఎస్టీలు 27% పైన ఉన్నారు, మొత్తం కలిపితే దాదాపు 87% ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారు, మైనారిటీలు కలిపితే 92% పైగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఉన్న రాష్ట్రం ఇది.
అనిపించింది ఇప్పుడు?
భారతదేశంలోనే ఎక్కువ మంది ఉన్నది లేరు, ఎక్కడా లేరు, బీసీలే 56% పైన ఉన్నారని చెప్పి తెలంగాణ రావడం వల్ల కింది వర్గాలకి, సామాజికంగా వెనుకబడ్డ వర్గాలకి, పేద వర్గాలకి అధికారంలో భాగస్వామ్యం వస్తుందని చెప్పి ఒక రిపోర్ట్ ఇచ్చింది.
ఇప్పుడు ఉందనుకుంటారా? ఇప్పుడు ఉన్న అధికారులలో కానీ, మినిస్టర్లలో కానీ, ఎమ్మెల్యేలలో కానీ, ప్రభుత్వంలో
ఇప్పుడు ఒకసారి సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది, ఇది నేను రాసింది కాదు. ఒకసారి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక జరిగిన రిక్రూట్మెంట్స్ చూస్తుంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి,
రెడ్డి
ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి.
ఒక మంత్రి ఖమ్మం నుంచి, నల్గొండ నుంచి, ఆయన నల్గొండ నుంచి.
ఇది కాకుండా మన ఇప్పుడు ఎమ్మెల్సీగా కోదండ రామరెడ్డి గారిని, కోదండరెడ్డి సార్ని వేసారు, TSPSC chairmanగా mahender reddy గారు, ప్రభుత్వ సలహాదారుగా వేం నరేందర్ రెడ్డి, మన సీఎం సెక్రటరీగా చంద్రశేఖర్ రెడ్డి, సీఎం ఓఎస్డీగా అజిత్ రెడ్డి, సిపిఆర్ఓగా మా ఫ్రెండ్ అయోధ్య రెడ్డి, ఇంటెలిజెన్స్ చీఫ్గా శివధర్ రెడ్డి, అడ్వకేట్ జనరల్గా సుదర్శన్ రెడ్డి, అడిషనల్ అడ్వకేట్ జనరల్గా తేరా రజనీకాంత్ రెడ్డి, హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనర్గా శ్రీనివాస్ రెడ్డి, సీఎం పర్సనల్ పిఏగా Jaipal Reddy, CM chief security ఆఫీసర్గా చక్రవర్తి రెడ్డి, ఇప్పుడు హెచ్ఎండిఏగా అమ్రాపాలి రెడ్డి.
అవును. అడ్వకేట్ జనరల్.
ఇట్లా ఇంకా చాలామంది ఇప్పుడు మనకు వచ్చినాయి దాదాపు 20-25 పేర్లు వచ్చినాయి. ఇది నేను పెట్టింది కాదు, సోషల్ మీడియా సర్కిల్లో విత్ ప్రూఫ్స్తో పెడుతున్నారు. ఏ ప్రభుత్వం అయినా కూడా
అంటే ఇప్పుడు మరి ఇప్పుడు మొత్తం 70% వీళ్ళ చేతిలోనే ఉంది కదా,
అంటే ప్రభుత్వం వచ్చిన 40 రోజుల్లో రిక్రూట్ చేసిన దానిలో మెజారిటీ రెడ్లే ఉన్నారని చెప్పి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది.
మోర్ దెన్ 50%, 60%
నేను రేవంత్ అన్నకి రిక్వెస్ట్ చేస్తున్నా, గత ప్రభుత్వం మీద ఏమైనా ఉండే ఇదంతా వెలమల ప్రభుత్వము, ఆ రావు ఈ రావు, కేసీ రావు కేటీ రావు, ఈ రావులు ఉన్నంతకాలం ప్రజలకేమీ రావు అన్నాం.
రావుల రాజ్యం. ఈ రావులన్ను ఈ ఉద్యోగాలు రావన్ను. అవును, డి రావు.
కేసీ రావు, కేటీ రావు, కవితారావు, వినోద్ రావు, సంతోష్ రావు, హరీష్ రావు, అందరు రావులంతా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కాంట్రాక్టర్లు,
అరే ఆ విద్యుత్ శాఖలేమో ఆడు ఈవెన్ ఎంప్లాయ్ అధికారులలో కూడా ప్రభాకర్ రావు,
మొత్తం ఆ వేం నరేందర్ రావు, ఆ సెక్రటరీ ఉద్యోగులు, ఆ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ పాపారావు, ఇంకా అందరు రావులు ఎక్కడెక్కడైతే ఉన్నారో ఎతికి మరీ అధికారంలోకి ఇచ్చారు.
ప్రభాకర్ రావు ఉన్నాడు కదా,
ఈ రావుల పాలన పోవాలి, రావుల పాలన కాదు తెలంగాణ రావుల సమితి అని ఇదేమని చేసినాం.
తీసుకొచ్చి పోయింది కదా మరి. అవును.
ఇదే రేవంత్ రెడ్డి అన్న ఇది వెలమ దొరల ప్రభుత్వము, గడీల దొరల ప్రభుత్వం అని చెప్పారు. మరి సామాజిక కోణం యాంగిల్లో తెలంగాణ అంటే సామాజిక తెలంగాణ కదా. ఇప్పుడు రేవంత్ అన్న చాలాసార్లు ఎస్సీ ఎస్టీ బీసీల గురించి అద్భుతమైన స్పీచ్లు ఇచ్చిండు.
మరి మీరు ప్రభుత్వము అనుసరిస్తూ ఇప్పుడు దేనికైనా ఆచరణే గీటురాయి. మీ గమ్యము, మీ గమనము, మీ దశ దిశ ఏ విధంగా ఉందంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మీద రెడ్ల పార్టీ అనే ఒక అపవాదు ఉంది. మీరు తీసుకుంటున్నప్పుడు క్యారెక్టరు, కెపాసిటీ అట్లా కాదు.
ఇక ఇదే లాస్ట్ అవుతుంది ఏమనిపిస్తుంది ఇక ఇట్లయితే.
ఇట్లనే చేస్తే ఇప్పటికే 60% బీసీలు మా వాటా దొరకట్లేదు అంటున్నారు.
ఇట్లా
పంచాయతీ ఎలక్షన్లో ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లో వేరే రాష్ట్రాల్లో 60% రిజర్వేషన్లు ఉన్నాయి, తమిళనాడులో 67% ఉన్నాయి, బీహార్లో ఉన్నాయి.
స్థానిక ఎన్నికలలో ఇస్తారటగా ఇప్పుడు 42%.
ఇప్పుడు ఒకవైపు రాహుల్ గాంధీ సామాజిక న్యాయం చేస్తాం, బీసీ కులగణన చేస్తాం, బీసీలకు అత్యధిక పోస్టులు ఇస్తామని రాహుల్ గాంధీ చెప్తున్నారు. మరి అలా mahender reddy గారిని రిక్రూట్ చేయడంలో
ఆయన మీద ఎన్ని అలిగేషన్స్ ఉన్నాయి?
mahender reddy గారు మా జిల్లానే కిష్టాపురం, ఆయన సర్వేల్ స్కూల్లో చదువుకున్నాడు. మరి kcr గారి ప్రభుత్వ హయాంలో ఇదే mahender reddy గారు చాలా కాలం డీజీపీగా ఉన్నారు, గతంలో పోలీస్ కమిషనర్ ఉన్నారు, పోలీస్ ఆఫీసర్ ఉన్నారు. దాదాపు 20-30 లాకప్ డెత్లు అయినప్పుడు ఈ mahender reddy ఏం సపోర్ట్ చేయడు, చనిపోయిందంతా ఎస్సీ ఎస్టీ బీసీలు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఏ ఎస్ఐని నన్ను రఘుని ఎత్తుకపోయారు, దాసరి సీనన్న ఎత్తుకపోయారు, జడ్సన్ మీద కేసులు పెట్టారు, ప్రశ్నించే గొంతులు అన్నిటినీ ఎత్తుకపోయారు రాజ్యాంగ విరుద్ధంగా.
ఈ కిడ్నాప్లు అన్నీ జరిగినాయి కదా ఇప్పుడు. మిమ్మల్ని ఎత్తుకపోయా, నన్ను ఎత్తుకపోయా, రగన్న ఎత్తుకపోయా, దాసరి సీనన్న ఎత్తుకపోయా, నిన్ను ఎంత అన్న నేను 2 సార్లు ఢిల్లీ పారిపోయినా వీళ్ళు ఎంబడ పడితే, 2 సార్లు బొంబాయి
ఇదే mahender reddy. నేను 3 నెలలు ఢిల్లీలో దాక్కున్నా, రఘునైతే కిడ్నాప్ చేసిర్రు, మిమ్మల్ని కిడ్నాప్ చేసిర్రు, మిమ్మల్ని నాగార్జున సార్ ఎలక్షన్లో
నన్ను అన్ని కిడ్నాప్ చేసి సాగర్లో, నాగార్జున సాగర్లో ఇప్పటికి నొప్పులు ఉన్నాయన్న తొడల మీద.
ప్రైవేటు వ్యక్తులు వచ్చి దాడి చేసిర్రు, పోలీసులే ప్రైవేటు వ్యక్తుల రూపంలో, పోలీసులే కిడ్నాపర్లు అయ్యారు, ఇక్కడ పోలీసులే మాఫియా లాగా అయ్యారు, టాస్క్ ఫోర్స్ వాళ్ళు వచ్చిర్రు, నేరెళ్ళ దళితుల్ని థర్డ్ డిగ్రీ చేసిర్రు, మరియమ్మని లాకప్ డెత్ చేసిర్రు.
వ్యక్తులు వచ్చి కిడ్నాపర్లు లేరు, మళ్ళీ బయట చెప్పకుర్రు అంటారు. అవును
ఇవాళ ఏ పోలీస్ అధికారిని అడిగినా కూడా mahender reddy గారి గురించి బయట ఉన్నదేమో మంచి పేరు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆయన హైలీ కరప్టెడ్.
అవును,
మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్లో జరిగిన కరప్షన్, కమాండ్ కంట్రోల్ కానీ, సీసీ కెమెరాలు కానీ, ఇన్నోవా కార్లు కానీ, సాఫ్ట్వేర్ అప్డేట్ కానీ, మోడర్న్ యాప్స్ కానీ, మొత్తం టెక్నాలజీ పేరుతో, కన్స్ట్రక్షన్ పేరుతో mahender reddy గారు అంత కరప్షన్ ఆఫీసర్ లేరని మనకి చాలామంది పోలీస్ ఆఫీసర్లు మీకు తెలుసు, నాకు తెలుసు, ఎంతోమంది ఎస్పీ స్థాయి అధికారులు మనకి ఎంత వందల కొద్ది సమాచారం ఇచ్చారు, ఇప్పటికి కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు.
సీసీ కెమెరాలు, ఇన్నోవా కార్లు చెప్తున్నారు. అవును, మనకు అందిస్తున్నారు, ఇప్పుడు ఉన్నారు.
మరి మీకు tspsc చైర్మన్గా నియమించడానికి ఇవాళ 40-30 లక్షల మంది నిరుద్యోగుల జీవితాలతోటి గతంలో ఉన్న జనార్దన్ రెడ్డి గారి మీద చాలా ఆరోపణలు వచ్చినాయి. ఇదే tspsc పరీక్ష లీక్ అయినప్పుడు జనార్దన్ రెడ్డి గారి మీద ఆరోపణలు వచ్చినప్పుడు డీజీపీ గారు mahender reddy గారే, మరి ఆయన ఇంతవరకు ఏమి చేయలే అప్పుడు.
అవును, మళ్ళీ అప్పుడు కూడా ఈయననే మరి, అంటే అసమర్థుడే కదా.
మరి ఇప్పుడు నీ ఆచరణ mahender reddy గారు మంచోడా చెడ్డోడా అనేది ఒక అత్యున్నతమైన డీజీపీ ఆఫీసర్గా, ఒక ఐపీఎస్ ఆఫీసర్గా, ఒక నిజాయితీ గల ఆఫీసర్గా నీకు పేరున్నోడివి, నువ్వు ఏం చేసినావు అంటున్నారు.
అదే
ఇవాళ సోషల్ మీడియాలో మొత్తం స్క్రోలింగ్స్ నీ గత చరిత్ర మొత్తం బయట పెడుతున్నారు. రిటైర్డ్
2 సార్లు పేపర్ లీక్ చేస్తే ఏం చేయలే.
గ్రూప్ 1 పేపర్ 2 సార్లు అయింది, గ్రూప్ 2 పేపర్లో ఆరోపణలు వచ్చినాయి, ఎస్ఐ ఎగ్జామ్లో ఆరోపణలు వచ్చినాయి, కానిస్టేబుల్ ఎగ్జామ్లో ఆరోపణలు వచ్చినాయి, సింగరేణిలో ఉద్యోగాలు అమ్ముకున్నారని వచ్చినాయి.
అన్ని ఆరోపణలు.
మరి ఒక డీజీపీగా ఉండి నువ్వేం చేసినావు?
ఏంది అసలు
నీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఎంతమంది సిఐలు, ఎస్పీలు ఎన్ని ఇబ్బందులకు గురయ్యారు?
అన్న? ఏబీవీపీ వాళ్ళ మీద కానీ, ఎన్ఏసీ వాళ్ళ మీద కానీ, ఎస్ఎఫ్ఐ వాళ్ళ మీద కానీ, ఇంకా సోషల్ యాక్టివిస్టుల అని కొన్ని వేల మంది మీద గ్రామాలలో జస్ట్ kcr ఫ్యామిలీ ఏదైనా చేసి అరాచకాలకు వ్యతిరేకంగా చిన్న పోస్ట్ పెట్టినా వాళ్ళని తీసుకుపోయి కొట్టిర్రు. సూర్యాపేటలో ఒక అబ్బాయి శ్రీనాన్ ఉండే, ఇట్లనే ఒక వీడియో చేసి పెడితే పొట్టు పొట్టు కొట్టి సూర్యాపేట జైల్లో పడేసారు.
అవును,
అట్లా కొన్ని వేల మంది మీద కొన్ని వేల కేసులు ఉన్నాయన్న. ఈయన ఎప్పుడు కూడా కంట్రోల్ చేయలే.
ఎగ్జాక్ట్లీ. ఇంతెందుకు స్వయంగా రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో ఎమ్మెల్యే పోటీ చేస్తుంటే అర్ధరాత్రి 3 గంటల సమయంలో మహిళలు ఉన్న రూమ్లోకి తలుపులు బద్దలు కొట్టి రాక్షసుల్లాగా అసలు చేసింది ఇదే కదా.
ఈయననే. అవును, ఏందా చేయొచ్చు అట్లా?
మరి ఇదే పోలీస్ వ్యవస్థ కదా. అంటే రేవంత్ రెడ్డి గారికి mahender reddy గారు అప్పుడేమో విలన్గా కనబడ్డాడు.
ఈవెన్ ఈయన రేవంత్ రెడ్డితో ఒక వీడియో కూడా వైరల్ అవుతుంది,
ఏమని?
నీకు ఇంతెందుకు బలుపు mahender reddy, ఇంతెందుకు అహంకారం, నీది ఏజ్ అయిపోతుంది, నువ్వు ఇప్పుడెందుకు ఇవి చేస్తున్నావు అని చెప్పి పొట్టు పొట్టు తిట్టిన.
నేను రేవంత్ అన్నకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా అన్న, ఎంతోమంది ఆఫీసర్స్ క్యారెక్టర్ ఉన్నోళ్ళు, క్యాపబిలిటీ ఉన్నోళ్ళు, ట్రాక్ రికార్డు ఉన్నారు. ఇంకోటి అసలు tspsc అనే దానికి ఐపీఎస్ ఆఫీసర్లు అవసరం లేదు. tspsc అనే దానికి మేధావులు, అకాడమిషియన్స్, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్, పరిపాలనలో అనుభవం ఉన్న వాళ్ళు. ఇంకా పెడితే ఐఏఎస్లను పెట్టొచ్చు, లేకపోతే సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్స్ ఉన్నారు, ఉస్మానియా ప్రొఫెసర్స్ ఉన్నారు, చాలా హరగోపాల్ లాంటి ఎక్స్పర్ట్స్ ఉన్నారు, పిఎల్ విశ్వేశ్వరరావు లాంటి వాళ్ళు ఉన్నారు, ఇటికాల పురుషోత్తం లాంటి వాళ్ళు ఉన్నారు.
మంచి మంచి ప్రొఫెసర్లు.
లేకపోతే ఏజ్ మీ నిబంధనలకు 300 600 మంది అప్లై చేసిరట, ఏది సభ్యులుగా 50 మంది చైర్మన్గా అప్లై చేసిరట.
మరి అలా ఎవరు మరి
మరి అసలు ఈయన అప్లై చేసిండా? mahender reddy అనేటోళ్ళు నాకు ఎవరు అంటున్నారు, అసలు mahender reddy సార్ అప్లై చేయలేదు అంటున్నారు. మరి అప్లై చేస్తే mahender reddy కన్నా mahender reddy సార్కి ఏ విధంగా మెరిట్లో వచ్చింది?
అప్లై చేయనోడికి వచ్చా.
మరి చాలామంది ఐఏఎస్లు అప్లై చేసిరట, చాలామంది ఐపీఎస్లు అప్లై చేసిరట. మరి ఈయనకున్న ప్రతిభ ఏంది, వేరేటోళ్ళకి లేనిది ఏంటి? బయట పెట్టాలి కదా.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈనాడన్నా ఇంతకుముందే హార్ట్ అటాక్ చచ్చిపోయింటే ఇలా TSPSC chairman నియమించకపోనా?
అంటే ఇప్పుడు దారుణంగా, అంటే అట్లా అనకూడదు.
చెప్తున్నా జనరల్గా. అగో ఏమైనా అయితే
మనం ఏమంటున్నామంటే ఒకటి టీఎస్పీఎస్సికి అప్లికేషన్లు ఇన్వైట్ చేయడము, మెంబర్లకి ఈయన
కాదా, నేను ఒక్కోడే నాకు క్వశ్చన్ ఏంటంటే చచ్చిపోవాలని నేను కోరుకోలే, ఆయన ఏదో కారణంతో లేడు అనుకుందాం, ఏదో వేరే దేశం పోయిండు, నన్ను నేను ఇష్టం లేదు మీరు అన్నట్టు అప్లై చేయలే, మొత్తం ఎంటైర్ తెలంగాణలో ఒక్కోడనే.
ఆయనకి ఇష్టం లేదను అంటే mahender reddy గారు ఒక్కరే ఉన్నారా అనేది మీ ప్రశ్నలో ఉన్నారు. అప్లై చేసిన వాళ్ళు 50 మంది ఉన్నారు కదా.
అదే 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 అలా అన్ఫిటా ఇలా లేనిది అది
ఇప్పుడు 50 మందిలో mahender reddy గారికి ఉన్న మెరిట్ ఏంది, దానికి ఉన్న కొలబద్ద ఏంది? అంటే ఐపీఎస్ ఆఫీసర్లను రిక్రూట్ చేయాలని ఆయన టీఎస్పీఎస్సీలో రాజ్యాంగబద్ధ సంస్థలో ఉందా?
అసలు ఏ what parameters
ఇప్పుడు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్లు కూడా ఐఏఎస్లు ఐపీఎస్లు ఉండరు. వాళ్ళు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్, లేకపోతే ఒక పండితులు, ఒక నైపుణ్యం ఉన్న వాళ్ళు. ఇప్పుడు అక్కడ దొంగల్ని పట్టుకునే పని ఏమి ఉండదు కదా. టీఎస్పీఎస్సీలో ఏం చేయాలి? పరీక్షని పకడ్బందీగా నిర్వహించడానికి నిబద్ధత, నిజాయితీ, ట్రాక్ రికార్డు ఉండాలి. మరి ఐఏఎస్ ఆఫీసర్ జనార్దన్ రెడ్డి తన ప్రైవేట్ పిఏకి పాస్వర్డ్ చెప్పిండు.
మరి
ఇప్పుడు జనార్దన్ రెడ్డి గారు కూడా ఈయనకన్నా ఎక్కువ నిజాయితీ పరుడు అని చెప్పి పెట్టిర్రు. మరి జనార్దన్ రెడ్డి గారి మీద ఎటువంటి ఆరోపణలు లేవు. జనార్దన్ రెడ్డి గారు అంటే ఇంకా ఐపీఎస్ కన్నా ఐఏఎస్కి పరిపాలన దక్షత ఉంటుంది.
అవును, ఈవెన్ క్యాడర్లో చూసినా IAS top.
నువ్వు పరిపాలనలో కలెక్టర్గా పనిచేసినోడు, ఒక ఇప్పుడు ఐపీఎస్ ఏమో పోలీస్ వ్యవస్థ వరకే బాసు, ఐఏఎస్ అనేటోడు జిల్లా collector, secretary, principal secretary, chief secretary, పరిపాలనలో సపరేట్ ట్రైనింగ్ ఉంటుంది.
అవును.
జనార్దన్ రెడ్డి ఫెయిల్ అయిండు.
అవును. ఈయనేమి?
నీకు ఇక్కడ కావాల్సింది ఏంటంటే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్, నిరుద్యోగుల బాధలు తెలిసిన వాళ్ళు, నిరుద్యోగుల కష్టాలు తెలిసిన వాళ్ళు, తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఉన్న వాళ్ళు. మా ఇటుకాల పురుషోత్తమన్ ఉన్నాడు, మా విశ్వేశ్వరరావు సార్ ఉన్నాడు, మా నరసింహారెడ్డి సార్ ఉన్నారు. అంటే అంటే చైర్ మెంబర్కి మనం ఏమంటారు అంటే దానికి ఇప్పుడు గంటా చక్రపాణి ఉన్నాడు, నేను కూడా పిహెచ్డి చేసినా, నేను కూడా కోటి ఉమెన్స్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసినాను.
ఈవెన్ మీరు కూడా ఎలిజిబులే కదా, చెప్తున్నానా? మెంబర్ అయినా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు కదా.
అంటే వీళ్ళకి
అసలు నన్ను అడిగితే మీకు ఇచ్చింటే అయిపోతుండే.
అసలు తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేని వాళ్ళకి ఇచ్చిరండి. తెలంగాణకి ఆంధ్ర వాళ్ళని తీసుకొచ్చి పెట్టిర్రు ఇంకా మెంబర్స్గా.
తెలంగాణ TSPSCలో ఆంధ్ర ఏపీపీఎస్సీలో ఎట్లా పెడతారు?
ఆంధ్ర వాళ్ళు పెట్టడం ఏంది? 600 మంది అప్లై చేస్తే ఆంధ్ర వాళ్ళని తీసుకొచ్చి మెంబర్స్గా పెట్టారు.
లేరా?
తెలంగాణ ఉద్యమంలో ఉన్న ప్రొఫెసర్లను పెట్టలే, తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఉన్న మేధావులను పెట్టలే.
ఇదంతా చూస్తే
అంటే ఏ భూమిపుత్రులు మా ఉద్యోగాలు మాకు వస్తాయని కొట్లాడితే తెలంగాణ వచ్చిందో ఆ తెలంగాణలోనే అత్యున్నతమైన సంస్థ.
ఇదే తెలంగాణకి ఏమైనా గ్రహణం పట్టిందా? దీనికి మంచి రోజులు అనేటివి రావా మరి? ఈడు పోతే వాడు, వాడు పోతే వీడు.
ఇప్పుడు మొన్నటిదాకా
కానీ భూమి మీద అయితే అందరికంటే దుర్మార్గులు అయితే వెలమోళ్ళే, అంటే వీళ్ళే.
వెలమదొరల రాజ్యం పోవాలని చెప్పే kcr మీద కోపంతో మొత్తం వెలమ కులాన్నే ఒక తెలంగాణ సమాజం వెలివేసినట్టు చేసింది. మరి ఇప్పుడు మీరు ఆచరిస్తున్నది, మీరు అనుసరిస్తున్న విధానాలు, మీరు రిక్రూట్మెంట్ పాలసీ, ఇక మొత్తం పిఏ దగ్గర నుంచి, పిఎస్ దగ్గర నుంచి, చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ దగ్గర నుంచి అందరూ ఒకే సామాజిక వర్గం తెలిస్తే ఖచ్చితంగా రేవంత్ అన్న మీకు బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంది.
ఇంకా
ఇప్పటికే mahender reddy విషయంలో నిరుద్యోగులు పొట్టు పొట్టు పొల్లు పొల్లు తిడుతున్నారు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకోండి, మీరు సోషల్ మీడియాలో చూసుకోండి.
సరే కొంతసేపు
ఇమీడియట్గా ఇంకా మిగతా 5 మెంబర్స్ ఉన్నాయి, దాని మీద కూడా సామాజిక న్యాయం జరగాలి.
రైట్.